అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 30/6/2025 సోమవారం 369 మ్యాజిక్ డే అనేది మనకు వచ్చిందండి. చాలా పవర్ఫుల్ అయిన ఒక manifastation method అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. తప్పకుండా మీరు ఈ 369 ఏంజల్ డే రోజున మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా జరుగుతుంది. మీ జీవితంలో సంతోషం నిండి ఉంటుంది. దానికోసంగా ఈ 369 method అనేది మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు సక్సెస్ వస్తుంది. మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. ఎందువల్లంటే ఇలాంటి 369 ఏంజల్ డేస్ రోజు, 666 డే రోజు, అలాగే 111 మ్యాజిక్ డే రోజు, ఇలాంటి రోజులన ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి రోజుల్లో మనం ఏదైతే ఈ విశ్వాన్ని కోరుతామో అది తప్పకుండా మనకు ఈ విశ్వం తిరిగిస్తుంది అన్నమాట. అంటే మనం ఏదైతే అనుకుంటామో అది మనకు విశ్వంతో బాగా కనెక్ట్ అయ్యి మనకు అది తిరిగి జరిగేందుకు ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. అలాంటి ఏంజల్ డేస్ మనకు ఈ యొక్క 369 ఏంజల్ డే మనకు రేపు 30వ తేదీ, జూన్ 30వ తేదీ వస్తుంది కండి. కాబట్టి ఈ రోజున మనం ఏం చేయాలి? ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట 18 సార్లు ఈ విధంగా అనేది చెప్పుకున్నప్పుడు మీరు కోరింది కోరినట్టు జరగటమే కాకుండా మీ జీవితంలో ఒక సక్సెస్ అనేది కూడా వస్తుంది. ఇక ఈ మెథడ్ ఎలా ఫాలో అవ్వాలి, ఇందుకని రూల్స్ అనేది ఏంటి, మొత్తం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఈ ఏంజల్ డేస్, స్విచ్ వర్డ్స్, అలాగే ఈ యొక్క మ్యాజికల్ డేస్ ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మనం చెప్పబోయేది 369 ఒక manifastation method అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అది రేపు 30/6/2025 సోమవారం రోజు మనకు వస్తుంది. కాబట్టి రేపటి అవకాశాన్ని ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఇక ఏం మాట 18 సార్లు మనం చెప్పుకోవాలి, ఆ మాట ఎలా చెప్పుకోవాలి, ఎలా చెప్పుకుంటే మనకు మంచి ఫలితం ఇస్తుంది అని చెప్పి ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ఒక విషయాన్ని పదే పదే కోరుకున్నప్పుడు, తలుచుకున్నప్పుడు, చెప్పుకున్నప్పుడు తప్పకుండా అది మనకు 100% జరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అది నెగిటివ్ విషయమైనా సరే, పాజిటివ్ విషయమైనా సరే. కాబట్టి ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా థింక్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాం. అందులో ఈ యొక్క పాజిటివ్ థింకింగ్ అనేది ఎంత బాగా వర్కౌట్ అవుతుందంటే మనం ఏదైతే కోరుకుంటామో అదే మనకు జరుగుతుంది అనే దాంట్లో ఎలాంటి సందేహమూ లేదు. కాబట్టి ఈ 369 ఈ రోజున మనం ఒక మాట అనేది మనం 18 సార్లు చెప్పుకోవాలి. అది ఎలా చెప్పుకుంటారంటే, ఉదయం అంటే ఉదయం పూట, అంటే మనకు ఎర్లీ మార్నింగ్ నుంచి 12 గంటల వరకు ఉదయం అని చెప్పి చెప్పుకుంటాం. అంటే 11 గంటల 59 నిమిషాల వరకు మనం మార్నింగ్ అని చెప్పి చెప్పుకుంటాం. ఈ లోపల ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని 3 సార్లు చెప్పుకోండి. తర్వాత మధ్యాహ్నం అంటే మనం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా మనం ఒక 6 సార్లు చెప్పుకోవాలి. అలాగే సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి నిద్రపోయే వరకు 9 సార్లు చెప్పుకోవాలి. మొత్తం కౌంట్ చేస్తే 18 సార్లు. ఈ 18 మనం కూడినాం అనుకోండి 9 వస్తుంది. కాబట్టి 9 అనేది కూడా చాలా లక్కీ నెంబర్. మొత్తానికి మనం ఈ విధంగా 3 6 9 3 సార్లు, 6 సార్లు, 9 సార్లు ఇలా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాటను మీరు చెప్పుకున్నప్పుడు త్వరగా మీకు ఆ విషయం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీరు ఏదైతే కోరుకుంటారో అది జరుగుతుంది. ఇక ఇవన్నీ మనం చెప్పుకుంటే జరుగుతాయనే ఒక అనుమానం కూడా ఉంటుందండి. తప్పకుండా జరుగుతాయండి. ఎందువల్లంటే మీ జీవితంలో కూడా ఎన్నో విషయాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు ఏది పాజిటివ్గా జరుగుతుందా జరగదా, జరుగుతుందా జరగదా, జరగదేమో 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 అనుకుంటుంటే జరగదు. ఖచ్చితంగా ఇది మాకు వస్తుంది, ఇలాగే మా జీవితం ఉంటుంది, ఇది మాకు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది అనుకుంటే అది తప్పకుండా వస్తుంది. ఈ రోజు కాక రేపైనా వస్తుంది. ఇలాగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక మూమెంట్ అనేది జరిగి ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఆలోచన శక్తి అనేది ఎంత గొప్పది అంటే అది విశ్వానికి అంత బాగా కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి ఏంజల్ డేస్ రోజున మరింత కనెక్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట 3, 6, 9 ఇలా మీరు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అనేది చెప్పుకోండి అనమాట. ఇక ఏంటి ఆ మాట అంటే చాలా సింపుల్, ఒక మేనిఫెస్టేషన్ వర్డ్ అనమాట. ఏంటి అంటే నేను ఒక విజేత, నేను ఒక విజేత, నేను ఒక విజేత. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే చెప్పుకోవచ్చు. విజేత అంటే గెలిచిన వాళ్ళనే కదా అంటారు. నేను ఒక విజేతని అని కూడా చెప్పుకోవచ్చు. లేదా I am a successful person, I am a successful women, I am a successful man. ఇలా మీకు మీరు ఒక సెల్ఫ్గా ఈ ఒక మేనిఫెస్టేషన్ వర్డ్ అనమాట. ఇది ఒక పాజిటివ్నెస్ ఇచ్చే ఒక వర్డ్ కాబట్టి ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, అలాగే సాయంత్రం నిద్రపోయే లోపల 9 సార్లు అనేది తప్పకుండా చెప్పుకోండి. మీకు ఆ సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుందంటే ఒక కోరిక కోరటమే కాదు, మీకు ఒక విషయం డబ్బు వస్తే అది సక్సెస్సే, లేదా మీరు కోరింది ఒక వ్యాపారం మంచిగా పెట్టారు అంటే అది సక్సెస్సే, ఇంట్లో కుటుంబం అంతా కలిసి సంతోషంగా ఉంటే కూడా సక్సెస్సే. అన్ని డబ్బు అన్నీ ఉండి కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఐకమత్యంగా లేకుండా ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారు అంటే కూడా అది సక్సెస్ కాదు, హ్యాపీనెస్ ఉండదు. కాబట్టి అన్నీ ఉంటేనే సక్సెస్. కాబట్టి ప్రతి ఒక్కటి మీ జీవితంలో ఉండాలి అని I am a successful person, లేదా తెలుగులో నేను ఒక విజేతని.
నేను ఒక విజేత, ఎలా అయినా సరే ఒక పాజిటివ్ వర్డ్లో అనేది చెప్పుకోండి. ఉదయం అంటే పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి మధ్యాహ్నం 11:59 వరకు 3 సార్లు, 12 గంటల నుంచి సాయంత్రం 3:59 వరకు 6 సార్లు, 4 గంటల నుంచి నిద్రపోయే లోపల 9 సార్లు అని చెప్పుకోండి. తప్పకుండా ఉంటుంది. తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. దీనికి ఎలాంటి రూల్స్ అలాంటివి ఏమీ లేదండి. అలాగే చెప్పుకోవటమే కాకుండా మాకు రాసుకోవటం అలవాటు అండి, మాకు రాసుకుంటే మంచిగా వర్కౌట్ అవుతుందంటే తప్పకుండా రాసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ తీసుకొని పొద్దున 3 సార్లు, మధ్యాహ్నం 6 సార్లు, సాయంత్రం 9 సార్లు అనేది రాసుకోండి. తప్పకుండా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మీ జీవితంలో హ్యాపీనెస్, సక్సెస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అన్నమాట. అది ప్రతి ఒక్క విధంగా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. సో అది ఫ్రెండ్స్, ఈ యొక్క అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి రేపటి రోజున ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అందరూ ఉపయోగించుకొని మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.